హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత క్షేమముగా భద్రంగా ఉండగలిగాం కదా. అవునండి, దేవాతి దేవుడు నిన్ను నన్ను అనుక్షణము కంటికి రెప్పలాగా కాపాడుతున్నాడు. కొనుక్కోకుండా నిద్రపోకుండా నిన్ను నన్ను కాపాడుతున్నాడు. నూట ఇరవై ఒకటో కీర్తనలో ఉన్న వాగ్దానాలన్నీ కూడా మన పట్ల నెరవేరుస్తూ ఉన్నాడు. ఆయన కునుకని దేవుడు, నిద్రపోని దేవుడు అని వాగ్దానమై ఉంటుంది. కాబట్టి ఈ రీతిగా మనలను దేవుడు క్షేమాన్ని ఉంచిన కారణం చేత ఈ రోజున సజీవులుగా ఉండి ఆయన నామాన్ని ప్రభుని స్తుతించే భాగ్యం మనకు అనుగ్రహించారు. ఈ ఉదయకాలమే మరి దేవుడు ఇస్తున్న వాగ్దానాలన్నీ కూడా స్వీకరించి ఆశీర్వదించబడుతున్నారని చెప్పి నమ్ముచున్నాను. మరి మీరు ఆశీర్వదించబడితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి, అనేక మందికి షేర్ చేయండి. మీరు సంపూర్ణంగా దీవించబడండి. ప్రియులారా, ఆదికాండం గ్రంథంలో పన్నెండవ అధ్యాయం రెండవ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, నీవు ఆశీర్వాదముగా ఉందువు. Genesis twelve two, you will be blessing. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అబ్రహాంకు దేవుడిస్తున్న వాగ్దానం, అబ్రహామా నీవు జనములకు ఆశీర్వాదకంగా ఉంటావు అని చెప్పేసి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఎవరైతే ఆశీర్వదించబడతారో వారు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించడం మాత్రమే కాదు, కానీ నీవు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావని చెప్పి వాగ్దానం చేశాడు. ప్రియులారా, మన దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు ఏదో ఇహ సంబంధమైనవి కావండి, అవి ఆత్మ సంబంధమైన దీవెనలండి. ఇహ సంబంధమైన దీవెనల కంటే కూడా ఆత్మ సంబంధమైన దీవెనలు ఎన్నో రెట్లు మనకి ఆశీర్వాదకరంగా ఉంటాయని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అబ్రహాము దేవుడు పిలుచుకున్నాడు. అబ్రహాము తన దేవుని పిలుపుకు లోబడ్డాడు. కాబట్టి జనములకు తండ్రిగా ఆయన మరి ప్రశంసించబడ్డాడు, ఏర్పాటు చేయబడ్డాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ అబ్రహాము వంశంలో నుంచి యేసయ్య రావడానికి, యేసయ్య ద్వారా మనమందరము కూడా ఆ దీవెనలను సొంతం చేసుకోగలగటానికి దేవుడు కృప చూపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా ఈ దీవెనలకు పాత్రులవుతారని, అనేక మందికి దీవెనకరంగా ఉంటారని చెప్పి దేవుని యొక్క వాగ్దానం అయి ఉంటుంది. ఈ రోజున ప్రభు చెప్తున్నారు, ఇది నీకు నువ్వుగా చదువుకుంటే నువ్వు ఆశీర్వాదకరంగా ఉందువు అని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఈ మాటలు వింటున్న నీవు ఎంతమందికి ఆశీర్వాదకరంగా ఉన్నావు? ఏ రీతిగా ఆశీర్వాదకరంగా ఉన్నావు? దీవించబడిన నీవు అనేక మందికి దీవెనకరంగా ఉంటూ ఉన్నావా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఆర్థికంగానే కావచ్చు, జ్ఞానంలో కావచ్చు, మరి బలంలో కావచ్చు, నైపుణ్యంలో కావచ్చు, ఏ రీతిగా నువ్వు దీవించబడినప్పటికీ ఆ దీవెనలు ఇతరులకు పంచే వారంగా మనం ఉండాలండి. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడే ఆ దీవెనలు మరిన్ని రెట్లు ఆశీర్వాదకరంగా అభివృద్ధి పొందుతాయని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నానండి. అబండెంట్ బ్లెస్సింగ్స్ నీకు వస్తాయి. సమృద్ధికరమైన ఆశీర్వాదాలు నువ్వు మరలా తిరిగి పొందుకుంటావు. కాబట్టి నీవు ఆశీర్వాదకరంగా ఉందువు అని చెప్పి ప్రభు ఈ రోజున సెలవిస్తూ ఉన్నారు. మరి వాగ్దానం నాకు కావాలని ఆశపడిన ప్రతి ఒక్కరు కూడా ఇతరులకు దీవెనకరంగా ఉండేందుకు గాను ఆశపడాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు కనుక మనం చూసినట్లయితే, నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురని అబ్రహాముకు సువార్త ముందుగా ప్రకటించెను. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసం గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడుదురు అన్నమాట మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాస సంబంధులే అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు అట. మరి విశ్వాసిగా ముద్రించబడిన నీవు అనేక మందికి దీవెనకరంగా ఉండాలి. అన్యజనులందరూ కూడా నువ్వు దీవిస్తున్నావు, నువ్వు దీవెనకరంగా కనబడుతున్నావు, నీ దేవుణ్ణి మేము కలిగి ఉంటాము, మేము కూడా దీవించబడతాము, మీ దగ్గరికి వస్తాము, మమ్మల్ని దీవించండి అని చెప్పి అడిగే స్థితిలో నీవు ఉండాలని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. నీవు ఆశీర్వాదకరముగా ఉందువు అన్న ఈ వాగ్దానము మన జీవితాల్లో మనం సొంతం చేసుకుని అనేక మందికి దీవెనకరంగా ఉంటూ ముందు కొనసాగుదాం. అటు విధమైన కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. పిల్లరా, మరి దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం అరవైవ అధ్యాయం రెండవ వచనము, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు నీ మీద ఉదయిస్తున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. మరి ఈ యొక్క వాగ్దానం స్వీకరించండి, దేవుని మహిమ చేత నింపబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి ప్రభా. నూతనమైన దీవెనలతో నింపండి నాయన. నూతన వస్త్రంలోనికి అడుగు పెట్టారు ప్రభా. నీ యొక్క మహిమను బిడ్డలపై ఉదయింప చేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అవును, నీవు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉందు అని చెప్పిన వాగ్దానం ప్రభా మా బిడ్డలు నాయన నాయన తండ్రి సొంతం చేసుకుని ప్రభా అనేక మందికి దీవెనకరంగా ఉండేట్టు వారు ప్రభా బిడ్డలను బహుగా దీవించమని వేడుకుంటున్నాను. బహుగా దీవించండి నాయన. అబండెంట్ బ్లెస్సింగ్స్ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. అన్ని రీతులుగాను వర్ధిల్లింప చేయండి, ఆర్థిక పరంగా వర్ధిల్లింప చేయండి ప్రభా. నాయన తండ్రి నీకు వందనాలు. ఉద్యోగపరంగా వర్ధిల్లింప చేయండి, ఆరోగ్యపరంగా వర్ధిల్లింప చేయండి ప్రభా. ఆశీర్వదించండి తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన ప్రతి కార్నర్లో కూడా మా బిడ్డలు ప్రభా దీవెనకరంగా ఉండడానికి కృప చూపించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు మా బిడ్డలందరినీ సమర్పిస్తూ ప్రభా మీరే పో నా తండ్రి ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించండి, రక్షించండి, స్వస్థపరచండి, బలపరచండి ప్రభా. ప్రతి ఆశీర్వాదానికి హక్కుదారులు కాగలిగినట్లుగా కృప చూపించండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండు సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.